APSRTC బస్సులో తండేల్ చిత్రం పైరసీ ప్రింట్ను ప్రదర్శించడంపై ఆ చిత్ర నిర్మాతలు బన్నీవాసు, అల్లు అరవింద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయాన్ని అక్కడి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. అక్కినేని అభిమానులంతా తండేల్ పైరసీని గుర్తించి తొమ్మిది ఐదు ఏడు మూడు రెండు రెండు ఐదు సున్నా ఆరు తొమ్మిది నెంబర్కు మెసేజ్ చేయాలని బన్నీవాసు విజ్ఞప్తి చేశారు.
వాట్సాప్ గ్రూపుల్లో కానీ లేకపోతే టెలిగ్రామ్ గ్రూపుల్లో కానీ దీన్ని పంపిస్తున్నారు. రేపెల్లుండిలో మేము కొంతమంది అడ్మిన్ ని పసిగట్టాము. ఆ అడ్మిన్స్ ని అరెస్ట్ చేస్తాం. ఇది సైబర్ క్రైమ్ కి తీసుకెళ్లాము. సైబర్ క్రైమ్ నుంచి ఒక్కసారి గ్రహించాల్సింది ఏంటంటే, ఈ గ్రూపుల్లో మీరు పంపిస్తారే అడ్మిన్స్, మీరు జాగ్రత్తగా ఉండండి. మీరు జైలుకి వెళ్ళే అవకాశం తప్పనిసరిగా ఉంది. మేము దీన్ని కొంచెం పెద్దదిగా చేసి పట్టుదలతో ఉన్నాం దీన్ని. అందువల్ల హెచ్చరించడం ఏంటంటే, ఇది ఒక క్రైమ్. ఈ మధ్య మర్చిపోయాము మనం. ఇదివరకన్నా సైబర్ సెల్స్ చాలా బాగా పనిచేస్తున్నాయి. ఇదివరకు ఉన్నంత కష్టం కాదు, ఇప్పుడు పట్టుకోవడం కూడా కొంచెం తేలికైంది.
ఆర్టీసీ బస్సులో ఒక సినిమాని తీసుకొచ్చి మూడో రోజు వేసేస్తే ఇంకా మీ ప్రొడ్యూసర్లు ఏం చేయాలి? మేము పైరసీలో అందరికన్నా బాధితుడు ఎవరంటే ఫస్ట్ పవన్ కళ్యాణ్ గారు. అత్తారింటికి దారేదప్పుడు ఆయన సినిమా ముందు రిలీజ్ అయిపోతే అందరం ఉండి నిలబడి ఆ సినిమాకి ఎన్ని కష్టాలు పడ్డం ఇది అందరికీ తెలిసిన విషయం. ఈ విషయం నేను కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. అదేవిధంగా చాలా మంది కేబుల్ ఆపరేటర్స్ కూడా చెప్తున్నాం, మాకు ఒక్క వీడియో స్క్రీన్ షాట్ దొరికినా కూడా హండ్రెడ్ పర్సెంట్ కేసు ఫైల్ చేసి మేము కేసు చివరి వరకు కూడా మేము పోరాడతాము. అభిమానులందరూ చేయవలసింది ఏంటంటే, ఎవరన్నా దీన్ని గ్రూప్స్ లో ఎక్కడన్నా షేర్ చేస్తుంటే కనుక మీరు ఒక వీడియో తీయండి, ఆ గ్రూప్ ని తీసి ఆ అడ్మిన్ నెంబర్ కనిపించేటట్లు ఆ అడ్మిన్ స్క్రీన్ షాట్ స్క్రీన్కి వెళ్ళి స్క్రీన్ షాట్ కాకుండా వీడియో తీసి పంపించండి. అది ఆ సాక్ష్యం ఉంటే నాకు తెలుసు ఇండియాలో కోర్ట్స్ లేట్ అయినా కూడా జస్టిస్ అనేది వస్తుంది అనేది.